మహబూబాబాద్ జిల్లా sakshitha news కొత్తగూడ మండల కేంద్రం ములుగు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో భూపాలపల్లి రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభకు బయలుదేరిన మన ప్రియతమ నాయకురాలు కాంగ్రెస్ పార్టీ జాతీయ మహిళా ప్రధాన కార్యదర్శి ములుగు ఎమ్మెల్యే సీతక్క గారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, మండల జెడ్పీటీసీ, ఎంపీపీ, వైస్ ఎంపీపీ, మండల అధ్యక్షులు, గంగారం మండలం అధ్యక్షులు, ఎంపీపీ, వైస్ ఎంపీపీ, జెడ్పీటీసీ నాయకులు, ప్రజాప్రతినిధులు, సర్పంచ్, ఉప సర్పంచ్, కాంగ్రెస్ కార్యకర్తలు భూపాలపల్లి రేవంత్ రెడ్డి బహిరంగ సభను విజయవంతం చేయాలని తదితరులు పాల్గొన్నారు.
పోనేయండి, పోనేయండి, పోనేయండి.
చలో చలో చలో.
అభిమానులు వేదిక దగ్గరికి వచ్చి సైలెంట్ గా మరి యొక్క సమావేశాన్ని విని సక్సెస్ చేయాలని పేరు పేరున మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఎందుకంటే మరి వచ్చేంత వరకు ఒక గంట అర్ధ గంటలో రాబోతున్నారు కాబట్టి ప్రతి ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు సైలెంట్ గా ఉంటూ మరి వేదిక మీద నుంచి వచ్చేటువంటి ప్రసంగాలను విని మీరందరూ కూడా ప్రజల మధ్య చర్చ పెట్టాలి, రచ్చబండల కాడ మాట్లాడాలి. అందుకోసం అందరూ కూడా బయట ఉన్నటువంటి వాళ్ళందరూ కూర్చోండి. అందరికీ కుర్చీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కూడా ఇటు ఇటు ఉన్న రోడ్డు సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఇటు కూడా ఇంకా కుర్చీలు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. ఇంకా చాలా మంది రోడ్ల మీద ఉన్నారు. మరి వారందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు పెద్దలు మన
ములుగు టైగర్, ములుగు టైగర్, ములుగు టైగర్.